ప్రభునందు దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో మొదటి నెలలో మనము వెళ్తున్నాము. దేవునిరా, ఈ సంవత్సరాన్ని ఇచ్చింది దేవుడే. ఈ సంవత్సరాన్ని నువ్వెలా సద్వినియోగం చేసుకోబోతున్నావో దేవుడు చూస్తున్నాడు. అలాగే సంవత్సరము కూడా ఎదురు చూస్తూ ఉంది, నువ్వు ఎలా అడుగులు వేస్తున్నావు అని. దేవుడు తన కృపచేత ఈ యొక్క సంవత్సరాన్ని మనకు ఒక కిరీటముగా దేవుడిచ్చాడు. ఎంతోమంది నాతోటి వారు, మీతోటి వారు ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే దేవునిరా, ఈ సంవత్సరంలో నువ్వు మన యొక్క జీవితాల్లో దేవునిరా దేవుడు చెప్తున్నాడు, నేను ఒక నూతన కార్యము మీ జీవితాల్లో నేను చేయబోతున్నాను. నీకు ఒక నూతనమైన కార్యము దేవుడు చేయబోతున్నాడు. దాని మీద దృష్టి పెట్టు, ఎందుకంటే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుని బిడ్డరా, ఒక మాట, ఆయన ఒక నూతనమైన కార్యం జరిగించాలి అంటే మనము కూడా నూతనముగా అడుగులు వేయాలి. నూతనమైన ఏమండి అడుగులు నీ జీవితంలో నీ యొద్ద నుండి దేవుడు ఆశిస్తున్నాడు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనము, బాలురు సొమ్మసిల్లుదురు, అలయక పరిగెత్తుదురు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుడు ఇక్కడ యవనస్తులు తప్పక తొట్రిల్లుతారు అనే మాట, యవనస్తులు చాలామంది ఈ మాట పట్టుకుని తొట్టిల్లుతారు అని బైబిల్లోనే చెప్పారు కాబట్టి నేను తొట్టిల్లాను అంటూ ఉంటారు. అని కాదు, అన్యులు తొట్టిల్లిపోతారు, దేవుని బిడ్డలు ఏమండి, వారు దేవుని కొరకు ఎదురు చూడటం వల్ల, దేవుని కొరకు ఎదురు చూడటం వల్ల పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి వెళుతూ ఉంటారు, అలయక పరిగెత్తుతూ ఉంటారు, సొమ్మసిల్లక నడిచిపోతూ ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో దేవుడు నిన్ను నడిపించాలి అని ఆశపడుతున్నాడు. అయితే అరణ్యములో దేవుడు దేవుడు త్రోవలు కలగజేయబోతున్నాడు, లేకపోతే ఎడారుల్లో నదులు ప్రవహింపజేయబోతున్నాడు. విశ్వాసముంచు, ఎదురు చూడు. అయితే దేవుని యొక్క బిడ్డరా, ఈ యొక్క మొదటి నెలలో నువ్వేం చేయాలో అని నిర్గమకాండములో మనం చూస్తాము. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము మూడు ఐదు ఆరు వచనము. దీని ముందు దేవుని ఒక వాగ్దానాన్ని నేను చదువుతాను. దీనికి ముందుగా ఒక వాగ్దానాన్ని చదువుతాను. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధికమైన బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆశ్చర్యకరమైన ఆలోచనయు అధికమైన బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. మన దేవుడు ఆలోచన, ఆశ్చర్యకరమైన ఆలోచన దేవుడు నీకు నీకు చెప్తాడు, నీకు నీకు అనుగ్రహిస్తాడు. అధికమైన బుద్ధిని దేవుడు ఈ నూతన సంవత్సరంలో చేయబోతున్నాడు. ఈ విధంగా నువ్వు కలిగి ఉండాలి అని అంటే మన యొక్క జీవితాల్లో పన్నెండవ అధ్యాయము నిర్గమకాండము మూడవ వచనము. ఈ నెలలో మొదటి నెల మీకు మొదటిది, ఈ సంవత్సరమునకు మొదటి నెల. దేవునిరా, ఈ యొక్క సంవత్సరములో ఇది జనవరి నెల మొదటి నెల. ఈ నెలలో మనం ఏం చేయాలి అని అంటే మొట్టమొదట పదిహేనవ వచనములో మొదటి నెల మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. దేవునిరా, పొంగినది పారవేయాలి మీ ఇండ్ల ఇండ్లలో నుండి, అలాగే నీ హృదయంలో నుండి, అలాగే నీ ఇంట్లో నుండి ఏదైతే పొంగి పొంగినది పొంగినది అంటే పులిసినది, పులిసినది అని అంటే మనము దేవునిరా దేవుని యొక్క వాక్యంలో ఒకటవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను రొట్టెలతో పండుగ ఆచరింతము. మొదటి దినము వలన చేయవలసింది ఏంటి అంటే, నీలో ఉన్న దుర్మార్గతయు నీలో ఉన్న దుష్టత్వమును అనే పులిపిండిని నువ్వు తీసివేసుకోవాలి. దేవునిరా, నీలో ఉన్న కామ వికార చేష్టలు, నీలో ఉన్న వేషధారణ, నీలో ఉన్న దుష్టత్వము, లేకపోతే నీలో ఉన్న ఏమండి ఇవి నువ్వు తీసివేసుకోవాలి. తీసివేసుకోకుండా పాత సంవత్సరం లాగానే నువ్వు జీవి జీవిస్తే దేవుని యొక్క ఆశ్చర్యకరమైన ఆలోచన నీకు రాదు. దేవునిరా, దేవుడు నీతో నడవాలి. Prardhana చేయుచుండగా నేను వారిని నడిపిస్తాను, చక్కని పోవు త్రోవలో నేను వారిని నడిపిస్తాను అనే మాట దేవునిరా మన యొక్క జీవితాల్లో నీవు ఈ సంవత్సరంలో గొప్ప కార్యాలు దేవుడు చేయ చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు గొప్పగా నిన్ను నిలబెట్టాలని, ఉన్నత స్థానములో దేవుడు నిన్ను నిలబెట్టాలని ఒక ఆశ్చర్యకరమైన ఆలోచనలు, అధికమైన బుద్ధియు దేవుడు నీకు ఇవ్వాలి అని ఆశపడుతున్నాడు. నువ్వేం చేయాలి అంటే మొదటి దిన మొదటి నెలలో పులిపిండిని అండి ఆ యొక్క మొదటి నెలలో చేయాల్సిన పని ఏంటి అంటే పొంగినది పారవేయవలెను. పొంగినది అంటే పులిసినది నీ జీవితంలో నువ్వు తీసివేసుకుంటే, అలాగే దేవుని యొక్క బిడ్డరా మన యొక్క జీవితాల్లో తప్పుడు బోధను నుండి కూడా నువ్వు విడిపించబడాలి. తప్పుడు బోధలు, ఈ భక్తి నాకు చాలు, ఈ విశ్వాసం నాకు చాలు అని కాదు. మన యొక్క జీవితాల్లో మూడో మాట నేను చెప్తున్నాను. మూడో మాట ఏంటి అంటే, మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఐదవ దినమున, ఏడవ దినమున, పద్నాలుగవ దినమున మీరు గమనించారా? ఈ నెలలో పరిశుద్ధ దినముగా ఏమండి నువ్వు కూడుకోవాలి సమాజముగా. మీరు గమనించారా? దేవుని చాలామంది దేవుని మందిరానికి అశ్రద్ధగా ఉంటున్నారు. దేవుని మందిరానికి వెళ్తే నువ్వు ఎలా నడుచుకోవాలో, ఎలాగా నువ్వు దేవుని కొరకు బ్రతకాలో, ఎలాగా దేవుని కొరకు నువ్వు జీవించాలో దైవ సేవకుని ద్వారా దేవుడు నీతో చెప్తూ ఉంటాడు. దేవుని యొక్క మీరు సమాజముగా కూడుట మానొద్దు. ఎందుకంటే ప్రభు దినాల్లో మనం ఉన్నాము, ప్రభు రాకడ దినాల్లో. దేవుడు ఈ నూతన సంవత్సరంలో దేవుని ఏమండి సన్నిధికి నువ్వు మానకూడదు. ఎన్ని పనులున్నా ప్రక్కన పెట్టి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు మరొక మాట ఏంటి అంటే, మనము మొదటి నెలలో చేయాల్సింది ఏంటి అంటే, మొట్టమొదట బలమైన నిర్ణయము దేవుని కొరకు నువ్వు చేయాలి. ఈ నెలలో, ఈ జనవరి నెలలో దేవునిరా మొదటి రోజునే అసలు చేయాలి. బలమైన నిర్ణయము నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలి. దేవునిరా, నీ నిర్ణయమే నీ యొక్క భవిష్యత్తును నిర్ణయించుద్ది. నీ యొక్క నిర్ణయమే నీవు గురిని చేరుకోగలుగుతావు. దేవుడు నీ ఎడల ఉన్న ప్రణాళికను నువ్వు చేరుకోవాలి అంటే నీ నిర్ణయాన్ని బట్టే నువ్వు దాన్ని రీచ్ కాగలవు. నీ నిర్ణయము ఏమండి, దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీకే వదిలేస్తున్నాడు. Choice your self. మీరు గమనించారా? జీవితం నీ చేతిలో ఉంది. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఏమి నిర్ణయించుకుంటావో దాన్ని బట్టే ఫలితాలు వస్తూ ఉంటాయి. నీ నిర్ణయాలేంటో, లేకపోతే నువ్వు నా నాకు చెప్పు, నీ భవిష్యత్తును గురించి నేను చెప్పేస్తాను అన్నాడట ఒక ఆయన. నీ నిర్ణయాలు, నువ్వు ఎటువైపు అడుగులు వే వేయబోతున్నావో నువ్వు నాతో చెప్పు, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నేను చెప్ప చెప్తాను. ఏదైనా తోటలో ఆదామవ్వలకి దేవుడు ఇది ఏమంటే వారికి నిర్ణయాధికారము దేవుడు వారికి ఇచ్చేశాడు. దేవుడు ముందుగానే చెప్పాడు, ఇదిగో ఇది జీవవృక్ష ఫలం, ఇది మంచి చెడ్ల తెలివినిచ్చు ఫలం. ఏమండి, జీవవృక్ష ఫలం తింటావా లేకపోతే మంచి చెడ్ల తెలివినిచ్చు ఫలం తింటావో, ఇది మాత్రం ముట్టొద్దు అని దేవుడు చెప్పాడు. ఆ నిర్ణయాధికారం దేవుడే ఇచ్చాడు. మీరు గమనించారా, మన యొక్క జీవితాల్లో మనము ఏమండి, దేవుడు మనకు ఒక బొమ్మలుగా మనల్ని చేయలేదు. ఆయన రూపంలో, ఆయన పోలికలో మనము సృష్టించబడ్డాం. నిర్ణయాధికారము దేవుడు నీ చేతిలో పెట్టాడు. కానీ నువ్వు దేవుడు జీవ జీవవృక్ష ఫలాలే నువ్వు తినాలి, కానీ ఇవి తినకూడదు అని దేవుడు చెప్పాడు. మనకు కూడా మన ఎదుట రెండు రెండు చెప్పాడు. ఇదిగో నీకు ఏ ఏది కావాలి, నరకమా పరలోకమా, లేకపోతే జీవమా మరణమా, ఆశీర్వాదమా శాపమా, దేవునిరా వెలుగా చీకట, జీవము గల దేవుని మార్గమా లేకపోతే నరకానికి వెళ్ళే మార్గమా. దేవుడు నరకానికి వెళ్ళమని ఎవరిని ఏమండి ఎవ ఎవరు నరకానికి వెళ్ళకూడదని ఏమండి దైవ సేవకులు చెప్తున్నారు. అయితే దేవుని యొక్క బిడ్డరా, నీ యొక్క నిర్ణయాది నిర్ణయమే నువ్వు నడిచే నడకను బట్టే నీ జీవితము ఉంటుంది. నువ్వు ఏమంటే విజయవాడ వైపు వెళ్ళాలా, లేకపోతే వైజాగ్ వైపు వెళ్ళాలా, లేకపోతే చెన్నై వైపు వెళ్ళాలా, ఏమంటే ఎటువైపు వెళ్ళాలో నువ్వు నిర్ణయం నిర్ణయాన్ని బట్టే నువ్వు వెళ్తూ ఉంటావు. దేవుని చాలామంది దేవుని బిడ్డనని చెప్పుకుంటూ వారి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. దేవుని యొక్క కార్యాలు దేవుని కార్యం చేయట్లేదు. కాబట్టి దేవుని ఈ సమయంలో నిర్ణయం అండి, ఆదాము తప్పుడు నిర్ణయము తీసుకున్నాడు. రెండవ మాట చెప్తున్నాను, దేవునిరా మన యొక్క జీవి దేవుని బిడ్డరా, నీ యొక్క నిర్ణయము దేవుడు నీ చేతిలో పెట్టాడు. ఈ నూతన సంవత్సరంలో ఎలాగూ ఏమండి తీర్మానము అనేది చాలా ప్రాముఖ్యము. చాలాసార్లు ఎన్నో సంవత్సరాలు నువ్వు నిర్ణయాలు తీసుకున్నావు, దాన్ని నెరవేర్చేవా? ఎందుకంటే కాలము త్వర త్వరగా గతించిపోతుంది. దే నీ యొక్క ఆయుష్ను నువ్వు కోల్పోతున్నావు. దేవుని యొక్క రాకడ దినాల్లో మనము ఏమండి సమీపమైపోతున్నాం. రెండవది, నువ్వు జీవించే కాలాన్ని కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావు. విలువైన సమయము వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క బిడ్డరా, ఏమండి టైం is gold అట. మనము నీ యొక్క నిర్ణయము నిర్ణయాలు గత సంవత్సరంలో ఎన్నోసార్లు తీసుకున్నావు, దాన్ని అనుసరించావా? ఈ సంవత్సరమైనా అనుసరించాలి అని దృఢమైన నిర్ణయాన్ని తీసుకో. మీరు గమనించారా, వయసు పెరుగుతూ ఉంది, సంవత్సరాలు పెరుగుతూ ఉంది. దేవుని కొరకు నువ్వేం చేశావు? మీరు గమనించే చాలామంది దేవుడు నాకేం చేయలేదు అని అంటూ ఉంటారు. అని కాదు, నువ్వు దేవుని కొరకు నువ్వేం చేశావు? కనీసం దేవుడు చెప్పినట్లుగా ఆయన మాట విన్నావా? ఆయన చిత్తం చేస్తున్నావా? దేవుడురా, దేవుడు నీతో నడవాలి, దేవుడు నీతో అడుగులు వేయాలి. మీరు చాలామంది వాగ్దానాలు తీసుకుంటున్నారు, కానీ ఆ వాగ్దానాలు ఏమండి వెనక ముందు కొన్ని దేవుడు కొన్ని షరతులు పెడతాడు. ఆ షరతులు అనుసరిస్తేనే ఆ వాగ్దానం నీ జీవితంలో అది నెరవేర్చబడుద్ది. ఏదో ఒళ్ళో పెట్టుకుని, జేబులో పెట్టుకుని, బైబిల్లో పెట్టుకుంటే ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడవు. దేవునిరా మన యొక్క జీవితాల్లో ఏమండి ఈ సంవత్సరమైనా నీ ఖచ్చితమైన నిర్ణయం తీసుకో, దేవుని కొరకు నేను ఎలా బ్రతకాలి అని. దేవుని కొరకు దేవునిరా ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. రెండవది, దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. మన యొక్క జీవితాల్లో దేవునిరా మన యూదా ఇస్కరియోతు ఉన్నాడు. ఏమండి గొప్ప దైవ సేవకుని దగ్గర, లేకపోతే గొప్ప మంచి సంఘములో ఏమండి ఆయన బో బోధించబడ్డాడు. లేకపోతే సంఘములో ఉన్నతమైన ఉద్దేశాలు దేవుని ఆయనకి ఆయన మీద ఉంది. యూదా ఇస్కరియోతు మీద దేవునికి ఉన్నతమైన ప్రణాళిక ఉంది. లేకపోతే ఒక అపోస్తుడిగా దేవుడు ఆయన్ని ఎన్నిక చేసుకున్నాడు. కానీ యూదా ఇస్కరియోతు ఏమండి నిర్ణయాన్ని తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. మీరు గమనించారా? మీరు గమనించారా దేవునుడిరా? ఆ యొక్క నిర్ణయము ఏంటి? ఏ నిర్ణయమయ్యా అంటే యేసు ప్రభువునే అప్పగించి డబ్బు సంపాదించాలనుకున్నాడు. చాలామంది డబ్బునే ప్రామాణికంగా అభివృద్ధి అభివృద్ధికి ప్రామాణికంగా ఎంచుతున్నారు. దేవుని అది తప్పు. మన యొక్క జీవితాల్లో నువ్వు ధనము రేపు పరలోకాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. మన యొక్క జీవితాల్లో యూదా ఇస్కరియోతును దేవుడు ప్రేమిస్తే యేసు ప్రభువునే అమ్మి ఏమండి ధనం సంపాదించాలి అనుకున్నాడు. మీరు గమనించారా? ఒక నిర్ణయము తీసుకునే ప్రతి ఒక్క వ్యక్తి, ఒక నిర్ణయం తీసుకునే ప్రతి ఒక్క వ్యక్తి ఏమండి తలంపుల్లో నుండి వస్తూ ఉంటాయి. తలంపులు నీ జీవితంలో ఎలాంటి తలంపులు ప్రతిరోజు దేవుడు చెప్తున్నాడు, ఆశ్చర్యకరమైన ఆలోచనలు నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే దేవునిరా సాతానుడు కూడా ఆలోచన చెప్తాడు. ఆలోచ ఆశ్చర్యకరమైన ఆలోచన, అధికమైన బుద్ధి దేవుడు ఈ నూతన సంవత్సరములో నీకు ఇవ్వాలి, నిన్ను నడిపించాలి అని ఆశపడుతున్నాడు. దేవుడు మన యొక్క జీవితాల్లో ఒక ప్రాముఖ్యంగా ఏంటి అంటే నీ ఆలోచన, ఆలోచనను బట్టే నిర్ణయాలు ఉంటాయి, నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్క ఏమండి ఐడియా జీవితాన్నే మార్చేస్తుందట. మీరు ఏ దేవుడు కూడా ఈ లోకాన్ని దృశ్యమైనవి అదృశ్యమైనవి ఇలా చెయ్యాలి అనుకున్నాడట. ఆయన తలంపుల నుండి వచ్చింది. దేవుడిరా ఆలోచనే ఈ యొక్క విశ్వము. మన యొక్క జీవితాల్లో మనము కూడా నీకు అధికమైన ఆలోచన, నీకు ఆశ్చర్యకరమైన ఆలోచన నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడిరా ఆలోచన నుండే ఏమండి నీ యొక్క నిర్ణయాలు ఉంటాయి. దేవుడిరా మంచి ఆలోచనలు, దేవుని ఆలోచనలు కలిగి ఉండాలి అంటే దేవుని ప్రతి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ఎక్కువగా నువ్వు ధ్యానించాలి. దేవుని యొక్క ఆలోచనలతో నువ్వు నింపబడాలి. అప్పుడు దేవుని యొక్క ఆశ్చర్యకరమైన ఆలోచనలు నీ వివాహ విషయంలోనైనా, నీ వ్యాపార విషయంలోనైనా, లేకపోతే లేకపోతే దేవుని పిల్లలను ఎలా పెంచాలో, లేకపోతే భార్యతో భర్తతో ఎలా ఉండాలో, ఎలాగ వ్యవహరించాలో, ఎలాగ మాట్లాడాలో ఆశ్చర్యకరమైన ఆలోచనలు ఏమంటే దేవుని యొద్ద నుండి రావాలి అని అంటే ప్రతి ఉదయకాల సమయంలో నువ్వు దేవుని యొక్క సన్నిధిలో మోకరించి, దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానించి నువ్వు అనుదినము జీవితాన్ని జీవిస్తూ ఉంటే దేవుని యొద్ద నుండి ఆశ్చర్యకరమైన ఆలోచనలు వస్తాయి. దేవుని ఒక మాట చాలామంది దేవుని యొక్క చూడండి, యూదా ఇస్కరియోతు నుండి ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి అయ్యా అంటే ప్రాముఖ్యంగా ఏమండి ఒకటో పదమూడో యోహాను సువార్త పదమూడవ అధ్యాయము రెండో వచనము, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందే ఆలోచన పుట్టించెను.
మీరు గమనించారా? మీరు సీమోను పే సీమోను యూదా ఇస్కరియోతు, క్షమించండి, యూదా ఇస్కరియోతు యొక్క జీవితంలో భోజనము చేస్తూ ఉండగా సాతాను యొక్క ఆలోచన ఆయనలోకి వచ్చింది. ఆ ఆలోచన బలపరుచుకున్నాడు. ఆ ఆలోచన బట్టి యేసునే యేసు ప్రభువునే అతడు అమ్మి పడేశాడు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే సాతాను నుండి, సాతాను యొద్ద నుండి వచ్చింది. దేవునిరా ఒక మాట, నీ జీవితంలో ఆశ్చర్యకరమైన ఆలోచనలేమో దేవుని యొద్ద నుండి వచ్చుతాయి. దేవుని యొక్క ఆలోచనలు నీకు రావాలి అని అంటే ప్రార్థనా గదిలో నువ్వు కూర్చోవాలి, దేవునితో నువ్వు సహవాసం చేయాలి. అలాగే దేవుని దేవుని యొక్క ఆజ్ఞలన్నిటినీ నువ్వు అనుసరించాలి, దేవుని చిత్తం నువ్వు చేయాలి. దేవుడు ఎటువైపు నడవ నడువు అని చెప్తున్నాడో అలాగా నువ్వు నడవాలి. మన యొక్క జీవితాల్లో ఏమండి, యూదా ఇస్కరియోతు అవిధేయుడిగా బ్రతుకుతూ వచ్చాడట. ఏమండి, అపోస్తులందరిలో ఏమండి దేవునితో ఉండి ఎక్కువగా డబ్బు సంచి యూదా ఇస్కరియోతుకి దేవుడిచ్చాడు యేసు ప్రభువారు. కానీ యూదా ఇస్కరియోతు ఆ డబ్బు సంచిలో నుండి డబ్బును దొంగిలిస్తూ వచ్చాడట. తన సొంతానికి ఉపయోగించుకుంటూ వచ్చాడు. డబ్బు మీదే దృష్టి పెట్టాడు. కానీ యేసు ప్రభు వాక్యం వినటం, వాక్యానుసారంగా జీవించాలి అనేది అతడు ఏమండి విసర్జించాడు. దేవుని మన యొక్క జీవితాల్లో దేవుని యొక్క సన్నిధిలో మనము నీ తలంపులు బట్టే నీ నిర్ణయాలు ఉంటూ ఉంటాయి. దేవునిరా, దేవుడు ప్రేరేపిస్తున్నాడా, సాతానుడు ప్రేరేపిస్తున్నాడా? సాతానుడు కూడా ప్రేరేపిస్తూ దుష్టుల ఆలోచన చొప్పున నడవక, దుష్టుడు నీ తలంపుల్లోకి వచ్చి ఆలోచన చెప్తాడు. ఏమంటే దాన్ని అనుసరించి నువ్వు నడవకూడదు. నువ్వు దేవుని మన యొక్క జీవితాల్లో యూదా ఇస్కరియోతు జీవితంలో సాతానుడు తలంపిచ్చాడట. మీరు చాలామంది అనుకు అనుకుంటూ ఉంటారు, దుష్టుడు ఏమండి సాతానుడు ఎవరికి ఆలోచన చెప్తాడు అని అంటే, ఎవడికి ఎవరికి ఆలోచన అతడు చెప్తాడు అని అంటే ప్రాముఖ్యంగా అవిధేయులైన వారిని. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము, వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి మనస్సు యొక్కను యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి. సాతానుడు ఎవరిని ప్రేరేపిస్తాడు అంటే వాడు వాయుమండల సంబంధమైన అధిపతి. వాడు ఏమండి అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి అధిపతి. అవిధేయులైన వారు దేవుని వాక్యానికి పూర్తిగా లోబడకుండా వాక్యాన్ని ప్రక్కన పెట్టి నీ సొంత మార్గంలో ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారిని సాతానుడు ప్రేరేపిస్తూ ఏమండి తప్పుడు నిర్ణయాలు తీసుకునేటట్లుగా చేస్తూ ఉంటాడు. దేవునిరా, దేవుని యొక్క ఆజ్ఞను నువ్వు అనుసరిస్తున్నావా? దేవుని మాట వింటున్నావా? దేవుని మాట గనక వినే వ్యక్తివుగా ఉంటే, లోబడే వ్యక్తివుగా ఉంటే సాతానుడు నిన్ను ముట్టలేడు. దేవుని ఆత్మదేవుడు నీలో ఉండి ఆశ్చర్యకరమైన ఆలోచనలు దేవుడు ఇస్తాడు. దేవుడు దేవుడు ఆశ్చర్యకరమైన ఆలోచనలు ఏమంటే యూదా ఇస్కరియోతు ఏమైపోయాడు అని అంటే ఆ యొక్క అపోస్తుల కార్యాల్లో యూదా ఇస్కరియోతు ఇల్లు కూలిపోయిందట. యూదా ఇస్కరియోతు యొక్క ఉద్యోగము ఇంకొకరికి ఏమండి వెళ్ళిపోయింది. అలాగే దేవునికి బిడరా అలాగే దేవునికి బిడరా యూదా ఇస్కరియోతు ద్వారా సంపాదించిన, యేసు ప్రభువున అప్పగించిన ద్వారా సంపాదించిన ఆ డబ్బును అంటే రక్తపు భూమి అని ఎంచబడిందట. భయంకరంగా చనిపోయాడు. అయితే అతని యొక్క ఉద్యోగాన్ని అపోసైన పౌలుకి దేవుడు అప్పగించాడు. ఏమండి అతడు హింసకుడు, దోషకుడు, హానికరుడు. కానీ అలాంటి వ్యక్తి దమస్కు రోడ్లో దర్శించబడగానే వెంటనే దేవునికి లోబడిపోయాడు. దేవుడు మీద ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. నేను దేవుణ్ణే, ఆయన్నే వెంబడిస్తాను, ఆయన కొరకే బ్రతుకుతాను. దేవుడు దేని కొరకైతే నన్ను పట్టుకున్నాడో దాన్ని పట్టుకోవడానికి నేను పరిగెత్తుచున్నాను అంటాడు. మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆయన్ని సంప క్రీస్తును సంపాదించటానికి సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను అన్నాడు. ఏమంటే క్రీస్తును సంపాదించుకోవటానికి అన్నీ కూడా నష్టపరుచుకున్నాడు. దేవుని మనం ఏదైనా సంపాదించుకోవాలి అని అంటే కొన్ని మనము నష్టపోవాలి. ఎప్పుడైతే ఏమంటే అరేబియా ఎడారికి వెళ్ళి దాదాపు ఏమంటే మూడు సంవత్సరాలు దేవుని సన్నిధిలో గడిపాడట. దేవునితో గడిపాడు. చివరికి ఏమండి ఆ యొక్క క్రొత్త నిబంధనలో అయ్యండి పద్నాలుగు పుస్తకాలు, పద్నాలుగు మీరు గమనించారా? సంఘము ఎలా ఉండాలి, సంఘము ఏ స్తంభాల మీద కట్టబడాలో అపోస్తలుడైన పౌలు గారు ద్వారా దేవుడు మనకు రాయించి పెట్టాడు. నూతన నిబంధనలో చెరగని చిరస్థాయిగా అతడు నిలిచిపోయాడు. మన జీవితం నీ నిర్ణయాన్ని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంది. దేవుని కొరకు నీ మంచి నిర్ణయాలు తీసుకో, బలమైన నిర్ణయాలు తీసుకో. సాతాను గత సంవత్సరములాగా, జరిగిపోయిన సంవత్సరాలు లాగా, దినాలలాగా నువ్వు ఉండకూడదు. దేవుని కొరకు ఏదైనా ఒకటి చేయి. నువ్వు దేవుడు నాకేం చేశాడు అని చెప్పటం కంటే దేవుని కొరకు నువ్వేం చేశావు అది ముఖ్యం నీ జీవితంలో. దేవుడు అపోస్తలుడైన పౌలు ఎప్పుడైతే యూదా ఇస్కరియోతు పోగొట్టుకున్న ఏమండి ఆ యొక్క స్థానాన్ని ఏమండి యేసు ప్రభు ఎవరో ఆయనకి తెలియదు, ఎప్పుడు చూడ మీరు గమనించారా, కలుసుకోలేదు, ఆయన్ని చూడలేదు. ఒక యవనస్తుడై ఉంటాడు. కానీ ఏమండి అపోస్ యూదా ఇస్కరియోతు పోగొట్టుకున్న ఉద్యోగాన్ని దేవుడు పౌలు గారికి అనుగ్రహించాడు. ఆ ఖాళీని మీరు గమనించారా? ఉన్నత స్థితిలో పౌలు గారిని దేవుడు వాడుకున్నాడు. దేవుని కొరకు హతసాక్షిగా అతడు మార్చబడ్డాడు. దేవునిరా, ఈ రోజున వాడబడుతున్న దైవ సేవకులందరూ దేవుని కొరకు ఒక మంచి నిర్ణయం తీసుకున్న వాళ్లే. కాబట్టే దేవుడు వారిని బహుబలంగా వాడుకుంటున్నాడు. నీవు కూడా వాడబడాలి, నిరుపయోగంగా ఉండకూడదు. నీ యొక్క కుటుంబంలో నువ్వు వాడబడాలి, సంఘంలో నువ్వు వాడబడాలి. పాటల ద్వారా, వాక్యాల ద్వారా దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధ జీవితాన్ని నువ్వు జీవిస్తే, పరిశుద్ధమైన మార్గంలో నువ్వు నడిస్తే దేవుడు తప్పకుండా నిన్ను నడిపిస్తాడు. ఈ సంవత్సరం ఫలభరితంగా నువ్వు మార్చబడతావు. దేవుడు ఎక్క ఎవరు ఎక్కలేనంత ఎత్తైన స్థాయిలో దేవుడు నిన్ను ఎక్కి ఎక్కిస్తాడు. మన యొక్క జీవితాల్లో దేవుని యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనము, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నేల కాలువల యొద్ద వారు నడిపింతును. మీరు నేను వారికి తండ్రిగా ఉంటాను, వారు నాకు బిడ్డలుగా ఉంటారు. ఈ చక్కటి మాట నువ్వు ప్రార్థిస్తూ ఉంటే దేవుడట నిన్ను నడిపిస్తూ ఉంటాడట ప్రతి దినము. మీరు ప్రార్థన అంటే ఏంటి అంటే దేవుడిరా ఎల్లప్పుడూ, రెండున్నర గంటలు కాదు, ఎల్లప్పుడూ ఏమండి నిత్యము దేవునితో నువ్వు ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రార్థిస్తూ ఉంటే దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడట.
ఇక తొట్టిల్లపో తొట్టిల్లకుండా నిన్ను నడిపిస్తూ ఉంటాడట. ఆయన నీకు తండ్రిగా ఉంటాడు, నీవు ఆయనకు కుమారుడుగా కుమార్తెగా ఉంటావు. ఈ నూతన సంవత్సరము వృధా చేయొద్దని మనవి చేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో సమయాన్ని నీ యొక్క ఏమండి నువ్వు వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోమని ప్రభుపక్షంగా ఏమండి బ్రతిమలాడుతున్నాను. దేవుని మన యొక్క జీవితాల్లో డెబ్బై మూడవ కీర్తనలో కూడా ఇరవై నాలుగవ వచనంలో ఒక చక్కటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. దేవునిరా, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత నువ్వు మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు, నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు. మీరు గమనించాలి ఎంత చక్కటి మాట. యూదా ఇస్కరియోతు నష్టపోయాడు, ఆదామవ్వలు నష్టపోయారు సాతాను మాట విని, సాతానుడు మాట విని. అయితే నేను దినటుడా యోధ ఆ యొక్క పౌలు గారు ఏమండి హింసకుడు, దోషకుడు, హానికరుడే, ఎంతో భయంకరమైన హంతకుడిగా జీవించిన వ్యక్తిని దేవుడు అద్భుత రీతిగా బలంగా వాడుకున్నాడు. నీ జీవితంలో ఏమండి నువ్వు దేవునితో నీ ఆలోచన, దేవుని ఆలోచన నీకు ఎప్పుడు వస్తుంది అంటే దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, చక్కటి తలంపులు, దేవునితో సహవాసం చేయి. దేవుడు వృధా చేయక ప్రతి దినము ఏమండి నువ్వు ప్రతిదినము నూతన పరచబడుతూనే ఉండాలి. దినములు ఏమండి బాహ్య పురుషుడు కృషించుచున్న అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు. దినదినము నూతన పరచబడుతూ ఉండాలి. మీరేదో శుద్ధీకరణ కూడికల్లో నూతన పరచబడటం కాదు, ప్రతి దినము నువ్వు నూతన పరచబడుతూనే ఉండాలి. ప్రతి గంట నువ్వు నూతన పరచబడుతూనే ఉండాలి. అలాంటి కృప ఏ దేవుడు దేవునితో నడవటానికి నీ ఉద్యోగం, వ్యాపారం, నీ ప్రయాణం అడ్డుగా ఉండదు. దేవునితో నడవాలని ఆశ నీకుంటే చాలు, దేవుడిని నడిపిస్తాడు. ఏ ఉద్యోగం లేకపోతే ఏ వ్యాపారం నిన్ను ఆటంకపరచదు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో బలమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. బలమైన కార్యాలు, ఒక నూతనమైన కార్యము దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆయన అరణ్యంలో త్రోవను కలగజేయబోతున్నాడు, ఎడారుల్లో నదులు ప్రవహింపజేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన. తండ్రి, నీ నామాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఈ వాక్యం విన్న బిడ్డలందరికీ గొప్ప దీవెన దయచేయి తండ్రి. ఈ స్థలములో నీ వాక్యం విన్న బిడ్డలందరికీ మేలు దయచేయి, వృధా కానివద్దు. అనేక మంది నీ తట్టు తిప్పబడాలి, సరైన మార్గంలో నడవాలి. అలాంటి కృప నీ బిడ్డలకు దయచేయమని యేసునామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆస్వాదించును గాక. గొప్ప కార్యాలు ఈ నూతన సంవత్సరంలో దేవుడు జరిగించును గాక. ఆమేన్. God bless.